హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఘోర విషాదం. ఉత్సవంలో విద్యుత్ షాక్ తగిలి 13 మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం జబపూర్ గ్రామంలోని శివాజీ జయంతి ఉత్సవాల్లో అపశృతి చోటు చేసుకుంది. జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహిస్తుండగా 13 మంది విద్యుత్ షాక్కు గురయ్యారు. ఈ ఘటనలో లింగ ప్రసాద్ 23 సంవత్సరాలు ఉన్న వ్యక్తి మృతి చెందాడు. అలాగే ఈ ఘటనలో మరో యువకుడు కర్ణాకర్ 25 సంవత్సరాల వ్యక్తికి విషమంగా ఉంది. గాయపడిన వారందరినీ కూడా వెంటనే గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కర్ణాకర్ పరిస్థితి అయితే విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలించారు. ఈ ఘటన గ్రామంలో విషాదాన్ని నింపింది. శివాజీ జయంతి వేడుకల సందర్భంగా జరిగిన ఈ ప్రమాదంపై గ్రామస్తులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. అధికారులు సంఘటనపై దర్యాప్తు చేపట్టారు. విద్యుత్ భద్రతా చర్యలపై మరింత అప్రమత్తంగా ఉండాలని గ్రామస్తులకు నేతలు సూచించారు. అయితే ఇప్పుడు ప్రాణాలకు ప్రమాదంగా ఉన్న కరుణాకర్ అనే వ్యక్తి త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ, విద్యుత్ దగ్గర అందరూ జాగ్రత్తగా ఉండాలని మరోసారి విన్నవించుకుంటూ, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.